హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇంకో మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. మార్నింగ్ అయితే ఇంకా కార్డర్ మొత్తం కూడా క్లీన్ చేసుకుంటాను కదా, ఇంక ఈరోజు మొత్తం అయితే క్లీన్ చేసుకొని ఇంకా డోర్ అయితే పెట్టేసుకున్నానండి. ఎందుకంటే అసలు భలే చల్లగా ఉందనమాట, చల్లగాలి వచ్చేస్తుంది. ఎయిట్ నైన్ అయ్యే వరకు అయితే చల్లగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి కార్డర్ మొత్తం ముందు క్లీన్ చేసేసుకొని ఇంకా ఆరిపోయాక ముగ్గు పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇంకా డోర్ అయితే పెట్టేసుకొని లోపలికి వచ్చేసాను. ఇంకా కార్డర్ మొత్తం ఆరిపోయాక అయితే ఇంకా చిన్న కమల ముగ్గు అయితే పెట్టేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా పెట్టుకున్నాను ఈరోజు ముగ్గు అయితే. ఇంక ఇలా ముగ్గు పెట్టేసుకొని ఇంకా మార్నింగ్ అంటేనే హడావిడి ఉంటుంది కదండి, ఆఫీస్లని స్కూల్స్ అలాని పిల్లలకి టైం అస్సలు పరిగెత్తుతూనే ఉంటుంది. దాంతోపాటు మనం కూడా పరిగెత్తాలన్నట్టు అయిపోతుంది అనమాట మార్నింగ్. ఇంకా మార్నింగ్ లంచ్ బాక్సెస్లోకి వాటిలోకి అయితే ఆఫ్టర్నూన్ కోసం మెంతికూర టమాటా అయితే చేస్తున్నాను అనమాట. మెంతికూర అయితే ఎంత ఫ్రెష్గా ఉందో చాలా బాగా అనిపించింది అనమాట. అసలు అది ఎంత మంచి స్మెల్ వస్తుందో అనమాట. కానీ ఈ చిన్ని మెంతం కూరలో అయితే మొత్తం మట్టే ఉంటుంది, చాలా బాగా వాష్ చేసుకోవాలి, లేకుంటే మొత్తం మట్టి ఇసుక బాగా ఎక్కువ ఉంటుంది అనమాట ఈ ఆకుకూరలు. ఇంకా ఏరులు అవన్నీ కూడా తీసేసుకొని ఇంకా నేను దానికి ముందైతే వాష్ చేసుకున్నాక సన్నగా కట్ చేసుకుందామని చెప్పేసి ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఒక దీంట్లో మొత్తం వాటర్లు వేసి పెట్టేస్తే కొద్దిసేపు దాంట్లో ఉన్న మట్టి అంతా కూడా కొంచెం కిందకు వచ్చేస్తుందని చెప్పేసి ఇలా వాటర్లు వేసి పక్కకైతే పెట్టేసి ఇంకా టమాటాలు కూడా కట్ చేసేసుకున్నా. ఇంకా టమాటా మెంతికూర చేస్తున్నా కాబట్టి కొంచెం టమాటాలు ఎక్కువే తీసుకున్నాను. ఇంకా అయితే ప్యాన్ పెట్టేసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. దాంట్లో కొంచెం జీలకర్ర ఆవాలు ఈ కొంచెం చిటపట వేగినాక మెంతికూర అంతా కూడా సన్నగా కట్ చేసుకొని అది కూడా వేసేసుకోవాలి. ఇలా మెంతికూర మొత్తం వేసుకున్నాకైతే ఇది మంచిగా నూనెలోనే వేయించుకోవాలి. అప్పుడు దీనిలో ఉన్న టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఇట్లా నూనెలో వేగిన మెంతం కూరతో టమాటా కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. టమాటాలు మగ్గినాక మెంతికూర వేసే కన్నా ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇంకా అలా అంతా వేయించేసుకున్నాక ఇంకా టమాటాలు కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలన్నమాట. ఇలాగని దాంట్లో టమాటాలు కూడా కొంచెం దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా వస్తుంది కదా. ఇది తొందరగా మగ్గిపోవాలంటే టమాటాలు అవి కొంచెం సాల్ట్ ముందుగా వేసుకుంటే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. ఇంకా టేస్ట్కి సరిపడైతే ఉప్పు వేసేసుకొని కొంచెం పసుపు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి తిప్పేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేలాగా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఆకుకూర అంతా కూడా సపరేట్ అయిపోయింది కదా, మొత్తం అయితే టమాటాలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని మూత పెట్టేసుకుంటే ఒక ఒక ఫైవ్ మినిట్స్కి ఇలా మొత్తం దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇలా బాగా కుక్ అవుతుంది అనమాట. దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకా మొత్తం ఇంకిపోయేంత వరకు అయితే మంచిగా కలుపుకుంటూనే ఉండాలి, కూర కొంచెం దగ్గరగా పడేలాగా అనమాట. ఇంకా అలా అంతా దగ్గరికి అయినాకైతే ఇంకా మనం చూసుకొని మనకు గ్రేవీ ఎంతవరకు కావాలని చూసుకొని ఇంకా కారం వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలన్నమాట. కారం కూడా టమాటాలు వేసాం కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువే పడుతుంది ఇంకని చెప్పేసి కారం కూడా వేసేసుకున్నాను. ఇలా కారం మొత్తం వేసేసుకొని మొత్తం అయితే కలిపేసుకొని ఒక మంట తగ్గించేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే చక్కగా మెంతికూర టమాటా కర్రీ అనేది రెడీ అయిపోయింది అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని స్టవ్ బంద్ చేసేసుకొని ఇంకా పక్కకైతే పెట్టేసాను. ఇలా అయిపోయినాకండి నెక్స్ట్ వచ్చేసి దీనికి ఉట్టి టమాటా మెంతికూర అంటే పిల్లలు కూడా తినరు కదా, వీళ్ళ కోసం అయితే ఆలూ ఫ్రై కూడా చేద్దామని చెప్పేసి ఆలూ ఫ్రైకి అయితే కొంచెం ఆయిల్ పెట్టేసుకొని దీంట్లో ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని ఇలా కొంచెం వేగిన తర్వాత అయితే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే ఇలా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలానే ఉల్లిగడ్డ ముక్కలు కూడా ఇలా సన్నగా కట్ చేసేసుకొని వేసుకొని కొంచెం వేగినాకైతే ఆలు ముక్కలను కూడా వేసేసుకొని మంచిగా వేయించుకోవాలన్నమాట. ఆలు పీసెస్ అనేది ముందు ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ వేసాం కాబట్టి ఇంకా బాండికి ఏం అంటుకోదన్నమాట, లేకపోతే అంటుకొని పోతుంది. నాన్ స్టిక్ దాంట్లో అయితే బాగా వస్తుంది. ఇంక ఇలా చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇంకా ఉల్లిగడ్డ టమాటా వేసాం కాబట్టి ఇంకా దీంట్లో అయితే ఉడికించుకోవడానికి అయితే కొంచెం ఉప్పు వేసేసుకొని మంచిగా కలిపేసుకుంటే తొందరగా ఆలు కూడా మగ్గుతుందన్నమాట నూనెలోనే. ఇంక ఇలా అంతా కూడా మగ్గించేసేసుకొని బాగా వేగిన తర్వాత అయితే ఇంకా టేస్ట్కి సరిపడా కారం కూడా వేసేసుకుంటే ఆలు ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. ఆలు ఫ్రై అంటే పిల్లలకి చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటారనమాట ఆలు ఫ్రై చేస్తే. ఇంకా వాళ్ళ కోసం అయితే ఇలా ఆలు ఫ్రై అయితే చేసేసాను. ఇంక ఈరోజు లంచ్లోకి వచ్చేసి ఆలు ఫ్రై, టమాటా మెంతికూర కర్రీ, ఇంకా రైస్ అలా పెట్టేశాను అనమాట. వేడివేడిగా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా చల్లగా అయ్యే కొంచెం బాక్సెస్లో పెట్టేసేయాలి వాళ్ళకి. ఇంకా వాళ్ళ బాక్సులు అవన్నీ పెట్టి పంపించినాకైతే ఇంకా ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఇది మా అక్క అయితే మా అడ్రస్కి పెట్టింది. ఇంకా కుట్టేసేవి ఇవి మంచిగా డిజైన్స్ లాగా ఏమన్నా అని చెప్పి నాకు పంపించింది అనమాట. నేను ఎలానో కుడతాను కదా అని చెప్పేసి నాకే పంపించేసింది అనమాట. ఇక్కడికే బుక్ చేసింది. క్లాత్ అయితే సూపర్గా ఉందండి, నెట్ ఫ్యాబ్రిక్ భలే షైనీగా ఉంది. పింక్ బ్లూ రెండు తీసుకుందనమాట. ఇవి అయితే ఫ్రాక్స్కి భలే ఉంటాయి, లెహెంగాస్కి లాగా కూడా బాగుంటుంది. నేనైతే ఫ్రాక్స్ లాగా డిజైన్ చేశాను వీటిని. వీటికి వచ్చేసి క్రేప్ లైనింగ్ తీసుకున్నాను. ఈ లైనింగ్ కూడా ఫ్యాబ్రిక్ తగ్గట్టే తీసేసుకున్న కలర్ సేమ్ కలర్ తీసుకున్నాను. చాలా షైనీగా ఉన్నాయండి. ఇంకా వాటిని అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను అనమాట. ఇది వచ్చేసి బ్లూ కలర్ వచ్చేసి మా అక్కకి కుట్టేశాను. లాంగ్ ఫ్రాక్ అనమాట ఇది. చాలా ఫ్రిల్ వచ్చింది, ఫైవ్ మీటర్ క్లాత్. మీషోలోనే తీసుకుంది, భలే తక్కువ ప్రైస్కే వచ్చిందంట. చాలా బాగుందని చెప్పాను నేనైతే. తనైతే చూడనే లేదు, ఇక్కడికే బుక్ చేసింది. కానీ ఇంకా కుట్టేశాను అనమాట. ఇంక నేను వాళ్ళ కోసం అయితే ఇలా స్టిచ్ చేశాను. స్లీవ్స్ కూడా చాలా పెద్దగా పెట్టించుకుంది తను. అంబ్రిల్లా కటింగ్ చేసేసాను అనమాట. ఈ బ్లూ కలర్ ఫ్రాక్ వచ్చి చాలా లెంత్ బాగా వచ్చిందనమాట. ఇంకొచ్చేసి పింక్ కలర్ ఫ్రాక్ కూడా ఫ్రిల్స్ పెట్టి కుట్టాను. ఇదైతే ఇంకా బాగా బాగా వచ్చింది. హ్యాండ్స్కి ఫ్రిల్ పెట్టాను, కింద కూడా ఫ్రిల్స్ పెట్టేశాను అనమాట. చాలా భలే వచ్చిందనమాట, పిల్లలకి భలే ఉంటుంది ఇది. ఇది మా పాపకు కూడా స్టిచ్ చేస్తాను నెక్స్ట్. ఎవరికైనా ఈ కటింగ్ ఏమైనా కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, నేను కటింగ్ వీడియో అన్నీ కూడా పెడతానమాట. స్లీవ్స్ కూడా ఇలా త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ ఇలా కుచ్చి పెట్టేశాను అనమాట. కింద కూడా అంతా ఫ్రిల్ క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది కదా, ఫ్రిల్ కూడా భలే వచ్చింది. అసలు గుచ్చుకునే క్లాత్ కూడా కాదు, పిల్లలు కూడా మంచిగా క్యారీ చేస్తారు. ఇది కూడా ఫైవ్ మీటర్స్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇంకా లైనింగ్ వచ్చేసి ఫైవ్ మీటర్సే తీసుకున్నాను. ఇంకా లైనింగ్ కూడా ఫ్రిల్స్ పెడితే మంచిగా గేర బాగుంటుంది పిల్లలకి కదా అని చెప్పేసి. ఇంకా అలానే బ్లూ కలర్కి ఫైవ్ మీటర్స్, పింక్ కలర్కి ఫైవ్ మీటర్స్ లైనింగ్ కూడా తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి హెయిర్ బ్యాండ్ లాగా అయితే స్టిచ్ చేశాను. దీనికి కన్నా పిన్ కానీ హెయిర్ బ్యాండ్ కానీ ఏమన్నా గమ్ పెట్టేసి అంటించేసుకుంటే సరిపోతుంది. ఇంకా అంతా కూడా ప్యాక్ చేసేసుకొని ఇంకా పార్సిల్ ఆఫీస్కి అయితే వచ్చేసానండి. ఇంకా పార్సిల్ అయితే వేసేసేసి ఇంకా మా అక్కకైతే పంపించేసాను అనమాట. ఇంక ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఈ వీడియోలో కానీ మీకు ఏం నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు అయితే thank you so much అండి.